బ్రహ్మాది మునీష నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల గ్రహాతే కవి కోవిద కై సచైక హాతే తుమ ఉపకార సుగ్రీవహీన రామ మిలాయ రజపద దీన తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగజాన యుగ సహస్రయోజన పరవాను లీలోతాయి మాపన తేజ సమారో ఆపై తీనో లోకా ఆంకతే కాపై భూత పిశాచ నికట ఆవై మహావీర జప నామ సునావై నాసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జులావై సబ పర రామ తపస్వి రాజ తినకే కాజా సకల తుమ సాజ ఔర మనోరథ జో కోయి లావై తాసు అమిత జీవన ఫల పావై చారో యుగ పరతాప తుమార హై పరసిద్ధ జగ ఉజియార సాధు సంత కే తుమ రఖవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నవనిధి కే దాత అసవర దీనా జానకి మాత రామ రసాయన తుమరే పాస సదా రహో రఘుపతి కే దాస తుమరే భజన రామ కో పావై జన్మ జన్మ కే దుఃఖ బిసరావై అంతకాల రఘుపతి పుర జాయి జహా జన్మ హరి భక్త కహాయి ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వ సుఖ కరయి సంకట హటై మిటై సబ పీర జో సుమిరై హనుమత బలవీర జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ కి నాయి.
శతవారా పటకర కోయి. మందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు రత్న నీరాజనం. బంగారేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపలకి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలలో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. చిరునవ్వులకించు శ్రీదేవి ఆరాధన శతకోటి నక్షత్ర నీరాజనం. కలవరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముదమారు మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటముగ దాల్చు సౌందర్య లహరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బ్రహ్మలకు బ్రహ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేటి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణకు నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. అంబనీకిదిగో మంగళం, త్రికాలమందు దేవి నీకిదిగో మంగళం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం.
కర్పూర మంగళ
హారతి శ్రీకంఠయొసగితి సర్పాది కర్పూర మంగళారతి శ్రీకంఠయ సఖి సర్పాదినాథహార వరద సర్వశంకర. కరవీర మల్లికార్జులైన గంధ శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు సల్కుచుం. కర్పూర మంగళారతి శ్రీకంఠయ సఖి సర్పాదినాథహార వరద సర్వశంకర. చూడామణి కృతాబ్ద పిండ సూనహర హర కోడూరి వాస శ్రీ మహేశ గోపతీశ్వర. కర్పూర మంగళారతి శ్రీకంఠయ సఖి సర్పాదినాథహార వరద సర్వశంకర. సర్వనాథహార వరద.
ఆ దారిన పోతుంటే ఆడ శివ శక్తులంట.
ఆదారిన పోతుంటే ఆడ శివ శక్తులట.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
వేములవాడ ఊరిలోన బద్ది పోచమ్మనంట.
వేములవాడ ఊరిలోన పద్ది పోచమ్మనట.
ఆ గుడి దగ్గర బోనాల జాతరట.
ఆ గుడి దగ్గర బోనాల జాతరట.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
గోల్కొండ కోటలోన బోనాల జాతరట.
గోల్కొండ కోటలోన బోనాల జాతరట.
జగదాంబిక అమ్మవారికి బోనాల జాతరట.
జగదాంబ అమ్మవారికి బోనాల జాతరట.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
సికింద్రాబాదు ఊరిలోన బోనాల జాతరంట.
సికింద్రాబాదు ఊరిలోన బోనాల జాతరట.
ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరట.
ఉజ్జయిని మహాకాళి బోనాల జాతరట.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
బల్కంపేట ఎల్లమ్మ బోనాల జాతరట.
బల్కంపేట ఎల్లమ్మ బోనాల జాతరట.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల.
నెత్తిన బోనాలంట చేతిన వెప కొమ్మలంట.
నెత్తిన బోనాలంట చేతిన వేప కొమ్మలంట.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
లాలు దర్వాజ కాడ బోనాల జాతరట.
లాలు దర్వాజ కాడ బోనాల జాతరట.
మహంకాళి అమ్మవారికి బోనాల జాతరట.
మహంకాళి అమ్మవారికి బోనాల జాతరట.
సింహవాహిని అమ్మవారికి బోనాల జాతరట.
సింహవాహిని అమ్మవారికి బోనాల జాతరట.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
ఎంత బాగుంటుందో పయనంగా వేపిల.
ఎంత బాగుంటుందో పైనంగా వేపిల్ల.
ఆ దారిన పోతుంటే ఆడ శివశక్తులంట.
ఆ దారిన పోతుంటే ఆడ శివ శక్తులట.
వేములాడ జాతరంట వేయి శివశక్తులంట.
వేములాడ జాతరంట వేయి శివ శక్తులట.
షావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
షావలు బయలెల్లమ్మ బోనాలు మైసమ్మ.
సిద్దిపేట ఎల్లమ్మ గడికాడి మైసమ్మ.
సిద్దిపేట ఎల్లమ్మ గడికాడి మైసమ్మ.
సిద్దిపేట ఎల్లమ్మ గడికాడి మైసమ్మ.
ముత్యాల పోచమ్మ మా ఊరు ఎల్లమ్మ.
ముత్యాల పోచమ్మ మా ఊరి ఎల్లమ్మ.
కట్టమీది మైసమ్మ కరుణించి కాపాడు.
కట్టమీది మైసమ్మ కరుణించి కాపాడు.
మా పిల్ల పాపలను చల్లంగా చూడవమ్మ.
మా పిల్ల పాపలను చల్లంగా చూడవమ్మ.
మా పాడి పంటలను చల్లంగా చూడవమ్మ.
మా పాడి పంటలను చల్లంగా చూడవమ్మ.
చావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గొల్లోల పిల్ల.
ఆషాఢ మాసమట బోనాల జాతరట.
ఆషాఢ మాసమట బోనాల జాతరట.
బోనాల జాతరట శాకంబరి చేసేరు.
బోనాల జాతరట శాకంబరి చేసేరు.
వారా వారము నీకు పూజలు చేసేరు.
వారావారము నాడు పూజలు చేసేరు.
వారా వారము నీకు బోనాల జాతరట.
వారావారము నాడు బోనాల జాతరట.
వారా వారము నీకు శాకంబరి చేసేరు.
వారావారము నీకు శాకంబరి చేసేరు.
చావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
ఉజ్జయిని మంకాళి కలకత్తా కాళీమాత.
ఉజ్జయిని మంకాళి కలకత్తా కాళీమాత.
ఓరుగల్లు భద్రకాళి ఓంకార రూపినట.
ఓరుగల్లు భద్రాద్రి ఓంకార రూపినట.
విజయవాడ కనకదుర్గ బోనాల జాతరట.
విజయవాడ కనకదుర్గ బోనాల జాతరట.
చావలు బయలెల్లనే గోపిన గొల్లొల్ల పిల్ల.
చావలు బయలెల్లనే గోపిన గొల్లోల పిల్ల.
మా పిల్ల పాపలను చల్లంగా చూడవమ్మ.
మా పిల్ల పాపలను చల్లంగా చూడవమ్మ.
మంకాళి దుర్గమ్మ మా తల్లి లలితమ్మ.
మా కాళీ దుర్గమ్మ మా తల్లి లలితమ్మ.
ఏ పేరున పిలుతునే ఏ పూజ చేతునే.
ఏ పేరున పిలుతునే ఏ పూజ చేతునే.
ఏ పేరున పిలుతునే మంకాళి దుర్గమ్మ.
ఏ పేరున పిలుతునే మా కాళీ దుర్గమ్మ.
ఏ రూపున కొలుతునే మంకాళి దుర్గమ్మ.
ఏ పేరున పిలుతునే మా కాళీ దుర్గమ్మ.
మా తల్లి లలితమ్మ చల్లంగా చూడవమ్మ.
మా తల్లి లలితమ్మ చల్లంగా చూడవమ్మ.
మా తల్లి దుర్గమ్మ చల్లంగా చూడవమ్మ.
మా తల్లి దుర్గమ్మ
చల్లంగా చూడవ. మా తల్లి దుర్గమ్మ చల్లంగా చూడవమ్మ.
మా తల్లి దుర్గమ్మ చల్లంగా చూడవమ్మ.
శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా
సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయశబ్దభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యచ్చ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
బోలో విఘ్నేశ్వర మహారాజ్
की జై. జగదంబా మాతా की జై. లలితా పరమేశ్వరి మాతా की జై. గోపాలకృష్ణ మాతా की జై.
శాకంబరి
అన్నపూర్ణేశ్వరి మాతా की జై. గోపాలకృష్ణ భగవాన్ की జై. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ లలితాదేవి చరణారవిందార్పణమస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర. గోమాతా కీ జై. వాసవి మాతా కీ జై.
ఎర్రాని చుక్క చిట్టి చేమంతి శ్రీరామ రక్ష కన్నే టానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచి మొగ్గ తొరిగింది. పెంటి మంతెరపు ఎరుపు మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు మామిడి చిగురెరుపు మంతెనపు ఎరుపు మనులన్నింటిలోన మాణిక్యం ఎరుపు కన్నేదిలో నా కాగి మప్పెరుపు కారెరుపు మారి కన్నీరు వెంట గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాలార చేత మొగ్గ గో కలవాడొస్తాడు మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు.
అలా తయారు చేసి.
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల అరచే మొగ్గ తొడిగింది. పడపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు పడకూడదమ్మా పాపాయి మీద. పాపిష్టి కన్ కోపిష్టి కన్ గిచ్చైది. చూడు Bavani. పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మెరుపు మంటల్లో ఇంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచే మొగ్గ తొడిగింది. ఇగో.
ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. అందరికీ సాయంకాల వేళ సంతోషం. ఈరోజు ఆషాఢమాసం సందర్భంగా గోరింటాకు ఉత్సవం జరిగింది. అసలు గోరింటాకు అంటే గౌరీమాత చిన్నప్పుడు వాళ్ళ తండ్రి దగ్గర తెలియకుండా ఆకుతోని ఇలా చేతికి మొత్తం ఎర్రగా చేస్తుంది. అయ్యో నా కూతురు చేతి కందిపోయిందే, ఏమైంది అని చూస్తాడు తండ్రి. చూస్తే ఏది దీనివల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు తండ్రి అని గౌరీమాత చెప్తుంది. అప్పటి నుంచి గౌరీమాత చేతికి గోరింటాకు పెట్టినందుకు అందరూ గౌరీ ఇంటి ఆకు, దానినే గోరింటాకు అంటారు. అలా గోరింటాకు అందరు పెట్టుకోవడం జరుగుతుంది. అలా ప్రతి ముత్తైదువ చేతికి ఆషాఢ మాసం వచ్చినాక కార్తీక మాసం వరకు ఈ గోర్లలో ఉన్న మెహందీ అలాగే ఉండాలి. ఈ గోరింటాకు అది అసలైంది. అందుకే ప్రతి ముత్తైదువ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి. దీనివల్ల ఈ ఆషాఢ మాసంలో ఒంటికి చాలా ప్రాబ్లం వస్తాయి, అది వేడిని తగిలిస్తుంది. అలా ఇది చల్లదనం ఇస్తుంది, శరీరానికి ఉత్సాహం ఇస్తుంది, కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు సాయంకాలం చాలా వర్షం జరిగింది. ఎంత వర్షం పడ్డదంటే చాలా వర్షం పడేసరికి చాలా భయం వేసింది. అంతా అమ్మ మీద భారం వేసినందుకు అమ్మ చాలా సంతోషించి అందరినీ శుద్ధి చేసి, భూమిని శుద్ధి చేసి, మమ్మల్ని శుద్ధి చేసి పారాయణం కూడా చాలా బాగా చేసింది, జరిపించింది.
కరుణించి
ఆమెకు నచ్చినట్టుగా అలంకరణ జరిపించుకుంది, పారాయణం జరిపించుకుంది, భజన జరిపించుకుంది, కుంకుమ పూజ, మెహందీ, గౌరింటాకు ఉత్సవము, ఆషాఢమాస శాకంబరి ఉత్సవము అన్నీ చాలా బాగా జరిగాయి.
మంది వచ్చి
నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందరికీ సంతోషంగా ఉండొచ్చు.
ఈరోజు Bavani గారి ఇంట్లో జరిగినటువంటి బోనాలు మరియు గోరింటాకు సంబరాలకి ముత్తైదువులు అందరూ విచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కగా అమ్మవారిని శాకాంబరి అలంకరణతోని నిండుగా అలంకరించారు. అలాగే ముత్తైదువులందరికీ పసుపుబొట్లతోని మరియు గోరింటాకు సంబరాల్లో కూడా అందరం పాల్గొనడం జరిగింది.
మంచిగా వచ్చింది కదా అమ్మవారు, అమ్మవారు మంచిగా వచ్చింది.
ముఖ్యంగా ఈ గోరింటాకుని మనము వర్షాకాలంలో ఆషాఢ మాసంలో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, వర్షాకాలంలో వచ్చేటువంటి చర్మ వ్యాధులు మరియు రోగ నిరోధక శక్తిని పెంచే విధంగా ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది.
షాపింగ్ పోయింది దగ్గరకు.
కాబట్టి ప్రతి ఒక్కరూ చేతికి గోరింటాకుని పెట్టుకుంటే తద్వారా మనకి వచ్చే చర్మ వ్యాధుల నుంచి కూడా విముక్తి, అలాగే అందానికి అందము, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వస్తుంది.
అదే ఇంకా కోడలు పంపిస్తా, కోడలు గ్లౌస్ దొరకలేదు, అందుకోసం మాకు
అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు.
మునిగాకు కూడా తినాలి.
అసలు ఫాల్కిస్తే అయిపోవాలి కానీ
మునగాకు కూడా తినాలి. ఎందుకు మునగాకు అంటే, మునగాకు అనేది
365 రోగాలు పోతాయి.
మునియాకు రసం తాగాలి.
365 రోజులు తినవచ్చు, దాన్ని అది ఆరోగ్యానికి చాలా
ఇంకా చెప్తూనే ఉండదు.
మునియాకు రసం తాగాలి.
శ్రేష్టం. Thank you.
మేము గరిపెల్లి Bavani మా ఫ్రెండ్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
గొంతు
లలిత పారాయణము
అందరినీ ఫ్రెండ్స్ చిన్నోళ్ళని పెద్దోళ్ళని అందరినీ
తీర్థం ప్రసాదం కూరగాయలు వచ్చినాయా?
శాకంబరి అవతారంలో అమ్మవారిని అలంకరిస్తున్నాను.
మరి ఫ్రెండ్
నేను పారాయణము అండ్ గోరింటాకు సంబరాలు అన్నీ చేసుకుంటే మీరు పసుపట్టు తప్పకుండా రావాలని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది.
బాగా.
దాని గురించి మేమందరం కూడా అందరము రావడం జరిగింది.
అవును, మీ అక్క రాలేదు, రాని రాలే, అమ్మ రాలే,
ఈ శాకంబరి అనేది అమ్మవారికి ఎందుకంటే అప్పుడు చాలా ఏళ్ల క్రితము దుందుగుడు అనే రాక్షసుడు ప్రజలందరిలో వాళ్ళని భయభ్రాంతులను చేస్తూ వారికి ఆహారం అనేది దొరకకుండా చేసేవాడు.
రాలేదు అంటే అంతే.
చేస్తే అప్పుడు మొత్తం వేద పండితులందరూ కలిసి వీళ్ళకు అయ్యో ఎలా అని చెప్పి వాళ్ళు వేదములు చదువుతూ యజ్ఞ యాగాదులు చేస్తుంటే వేదములన్నీ మూట కట్టుకొని ఆయనే అంత బాగా ప్రళయించేవాడు. వీళ్ళందరినీ చూసి కూడా జనమంతా బాగా భయభ్రాంతులతో ఉండేవాళ్ళు. అప్పుడు దేవతలంతా కూడి అడవిలో ఉన్నటువంటి కూరగాయలని అన్నింటినీ చేకూర్చి ప్రజలకు మన ఆహారంగా ఇచ్చేవారు. వాళ్ళకున్న దాంట్లో ఆ కూరగాయలనే ఆహారంగా స్వీకరించి కొద్ది కొద్దిగా వాళ్ళ ఆహార పంటలను అనేటి సమృద్ధి చేసుకుంటూ తినేవారు. ఈ విధంగా శాకంబరి ప్రతి ఏటా ఏంటంటే ఆషాఢ మాసంలో వచ్చే వర్షాల వల్ల మనకు పంటలు అనేటి ముఖ్యంగా విత్తనాలు మొలకెత్తే సమయము ఆ శాకంబరి అమ్మవారికి శాకంబరి అవతారం చేసినామనుకో మనకు చాలా అన్ని విధాలా మంచి జరుగుతుంది, మనకు పంటలు కూడా చాలా బాగా పండుతాయని చెప్పి ఉద్దేశంతో అమ్మవారిని శాకంబరిగా చేయడం జరుగుతుంది.
కోడలు దానికి పాలు గొడ్డలు ఎట్లేస్తాం ఇప్పుడే మనం పెట్టి రెండు వరుసలు టూ కలర్స్ పెట్టు, ఉన్న కలర్స్ ఇవి కూడా ఇక వీలైనంత తొందరగా కుట్టేసి.
అందుగురించే శాకంబరి కానీ గోరింటాకు ఇట్లాంటి సంబరాలు చేసుకుంటూ అమ్మవారిని చాలా చక్కగా ఇప్పటి మహిళలు చాలా చక్కగా చేసుకుంటూ అందరికీ ఉత్సాహం కల్పిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.